మనలో చాలా మందికి ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటూనే ఉంటారు.
స్టార్ట్ చేస్తే
కాకపోతే కదా అది సక్సెస్ అవుతామో లేదో తెలిసేది. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు పక్కన పెడేయండి. మనం తిన్నగా వెళ్ళినా అనుకుంటారు, పక్కగా వెళ్ళినా అనుకుంటారు, ఎవరు ఎవరు మన కోసం హలో అండి, నమస్తే, welcome to our channel.
కష్టపడాలి.
Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా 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 మంచి టాపిక్ అండి. మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదండి ఈ రోజు వీడియో ఏంటనేసి. తమ్నైల్ చూసి మన ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీ టైం అయితే ఎక్కడా కూడా వేస్ట్ చేయను. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూడండి. మన ఛానల్ అయితే హౌస్ వైఫ్ కి, మెయిన్లీ ఉమెన్ కి యూజ్ అయ్యే కంటెంట్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోస్ అన్ని చూడండి. నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళకైనా కూడా యూజ్ అయ్యే కొన్ని business ideas అయితే చూపించానండి. 20కి పైగా మీకు business ideas అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీటిల్లో మీరు ఏదో ఒకటి మీకు నచ్చింది మీరు చూస్ చేసుకొని మీరు ఏది చేయగలరో అదైతే చేయండి. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనేసి చేయడం అయితే ఆపేయొద్దు. ఎవరైనా ఏమైనా అనుకుంటారు కదండి, వాళ్ళందరూ కూడా మన కష్టాలు ఉన్నప్పుడు మనకి ఏమైనా చూస్తారా, మనకి ఏమైనా ఇస్తారా? ఎవరు ఎవరు మన కోసం మనం మాత్రమే కష్టపడాలి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసు కదా అండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితే తప్ప ఇప్పుడున్న ఖర్చులను అయితే మనం అధిగమించలేకపోతున్నాం. మన పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలన్నా, మన ఫ్యూచర్ బాగుండాలన్నా ఇద్దరు కష్టపడితేనే మంచిగా గ్రో అవ్వగలమండి. ఏమనుకుంటారు, ఒకవేళ మనం ఇది స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతామా లేదా, ఫెయిల్ అయిపోతామేమో, దీనివల్ల మనకి ప్రాఫిట్ రాదేమో, ఫెయిల్ అయిపోతే ఎవరైనా ఏమైనా అంటారేమో, ఇలా ఈ సమస్యల్లోనే ఈ ఆలోచనలోనే ఉండిపోయి ఆగిపోతూ ఉంటారండి. అలా కాదండి, మనం ఏదైనా స్టార్ట్ చేస్తేనే కదా అది సక్సెస్ అవుతామో లేదో తెలిసేది. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయినా అందులో వచ్చే మనం ఏ మిస్టేక్ చేసామో అనేసి తెలుసుకొని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఒకేసారి చేసిన వెంటనే సక్సెస్ అయిపోరు. ఒక్కొక్కరు సక్సెస్ అయిన పీపుల్ వెనక చరిత్ర చూడండి, వాళ్ళకి ఎన్ని ఫెయిల్యూర్స్ వస్తేనే కానీ వాళ్ళు ఈ రోజు ఈ స్థాయికి అయితే వచ్చిండ్రు. మీరు కూడా వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు పక్కన పెడేయండి. ఇంకా అనుకునే వాళ్ళ గురించి మీరు ఎప్పుడు అనుకుంటారండి, మనం తిన్నగా వెళ్ళినా అనుకుంటారు, పక్కగా వెళ్ళినా అనుకుంటారు, కింద కొంచుకుని అనుకుంటారు, పైకి ఎత్తినా అనుకుంటారు, ఎలా అయినా కూడా అనుకుంటారు. అనుకునే వాళ్ళ గురించి అయితే అస్సలు మానేసి మీ గురించి మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తేనే మీరు ఏదైనా స్టార్ట్ చేయండి. వాళ్ళు ఏమనుకుంటారని ఆలోచిస్తే మనం ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వలేము. అలా అయితేనే మీరు ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మీకు చాలా మంచి కంటెంట్ అయితే వస్తుంది. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లేడీస్ అందరూ కూడా ఈజీగా ఇంట్లోనే చేసుకునేది ఏదైనా ఉందంటే నెంబర్ 1 పొజిషన్లో అది స్టిచ్చింగ్ అనే చెప్పాలండి. మనం ఇంట్లోనే ఉండి ఎక్కడికి వెళ్లకుండా కూడా ఈజీగా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు స్టిచ్చింగ్ వల్ల. ఫస్ట్ నేర్చుకొని మీ ఇంట్లో వాళ్ళ మీద ట్రై చేయండి. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళని కూడా నేను ఇవి కుట్టాను చూపించి మీకు కనుక నచ్చినట్లయితే వాళ్ళు కూడా ఇమ్మని చెప్పండి. ఇంకా ఒక్కొక్కరికి ఎలా మౌత్ పబ్లిసిటీ మనకి ఈజీగా అవుతుందండి, మనం ఎంత ఇచ్చేసినా కూడా. మీకు కనుక టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి దానిపైన దృష్టి పెట్టండి. మన లేడీస్ అందరూ కూడా చేసుకునే బిజినెస్లో మంచిది ఏమైనా ఉందంటే నెంబర్ 2 పొజిషన్లో బ్యూటీ పార్లర్ అండి. స్టిచ్చింగ్కి బ్యూటీ పార్లర్కి ఎప్పుడు కూడా డిమాండ్ అయితే అస్సలు తగ్గదు. మన ఇంట్లోనే ఒక రూమ్లో మనం చక్కగా బ్యూటీ పార్లర్ అయితే అరేంజ్ చేసుకోవచ్చండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్యూటీషియన్ కోర్స్ అయితే నేర్చుకోండి. బ్యూటీ పార్లర్ వల్ల చాలా మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి లేడీస్ అందరికీ కూడా. ఈ రెండింటి తర్వాత మనం చేసుకోగలిగేది ఈజీగా పచ్చళ్ళండి. పికిల్స్ బిజినెస్ అనేది కూడా మనం చక్కగా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంట్లోనే ఖాళీగా ఉండే ఆడవాళ్ళు ఏదైనా చెయ్యాలి, స్వయం ఉపాధి ఏదైనా చేసుకోవాలి అనుకుంటే పచ్చళ్ళ బిజినెస్ అండి. మనం టేస్టీగా హైజీన్గా చేసాము అని తెలిసిందనుకోండి ఎవరు కూడా వదిలిపెట్టరు. ఇంకా ఈ బిజినెస్ అయితే చాలా డిమాండ్ ఉంది ప్రస్తుతానికి. పచ్చళ్ళ తర్వాత ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు అంటే పొడులు అండి. మీరు చేసుకోగలరు అంటే రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. లేదు కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయాలంటే పొడుల వల్ల కూడా చాలా ఇప్పుడైతే మనకి ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట. చక్కగా కొత్తగా చేయండి ఏవైనా మునగాకు పొడి. ఇప్పుడు అందరూ హెల్త్ మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు కాబట్టి ఎవరు చేయని మీరు అలా ట్రై చేస్తూ ఉండండి. హెల్దీ వేలో ఆలోచించి కొత్తగా రెగ్యులర్గా ఉండే పొడులు కాకుండా కొత్తగా ఆలోచించి చేయండి. మీకంటూ ఒక గుర్తింపు తప్పకుండా వస్తుంది. మీరు ఇంట్లో ఉండి చేసుకునే ఇంకొక business idea ఏంటంటే బేకింగ్ అండి. బేకింగ్ కూడా ఇప్పుడు చాలా మంచి డిమాండ్ ఉంది. బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఇంట్లో కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసి చేసుకోవచ్చు. ఇంకా కేక్స్ అండి. కేక్స్కి అయితే ఎంత డిమాండ్ ఉందో మనందరికీ తెలిసిందే కదా. ప్రతి అకేషన్కి ఇప్పుడైతే కేక్ కట్ చేయాల్సిందే. దీనికోసం మీరు బేకరీ ఏం పెట్టాల్సిన లేదండి, ఇంట్లోనే ఈజీగా చేసుకునే బిజినెస్ అయితే ఇది. చాలామంది ఎంతో గ్రో అవుతున్నారు హోమ్ బేకింగ్ చేసి. బేకింగ్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే కేక్స్ బిజినెస్ వైపు ఒక్కసారి దృష్టి పెట్టండి. నెక్స్ట్ ఇంట్లోనే ఉండే చేసుకునే ఇంకో business idea ఏంటంటే సోప్ బిజినెస్ అండి. సోప్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ కూడా న్యాచురల్ వాటిపైన ఎక్కువైతే దృష్టి పెడుతున్నారండి. న్యాచురల్గా ఇంట్లోనే మనం సోప్ మేకింగ్ చేసి సెల్ చేయొచ్చు అనమాట. దీని గురించి మీరు కావాలి అంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఈజీగా మనం సోప్ అనేది ఇంట్లోనే రెడీ చేసి సేల్ చేసుకోవచ్చు. నెంబర్ 7 షాంపూలు అండి. ఆర్గానిక్ షాంపూలు ఇప్పుడు అందరికీ కూడా ప్రతి వర్కర్కి కూడా హెయిర్ ఫాలింగ్ ప్రాబ్లం అయితే ఉంది కదా. దీనికోసం మీరు ఆర్గానిక్గా కుంకుడుకాయతో కానీ షీకాయతో కానీ షాంపూలు ఇప్పుడు చాలామంది ఇంట్లోనే తయారు చేసి సేల్ చేస్తున్నారు. మీకు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వాటి మీద కూడా ఒకసారి చూడండి. నెంబర్ 8 ఇంట్లోనే ఉండి బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం సేల్ చేయొచ్చు. ఇది కూడా మంచి బిజినెస్ అండి. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మంది ఏంటంటే బ్యూటీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా సేల్ చేసుకోవచ్చు.
నెంబర్ 9 వచ్చేసి హోమ్ ఫుడ్స్ అండి. మీకు కుకింగ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండి ఏమైనా చేయగలరు అనుకునే వాళ్ళు హోమ్ ఫుడ్స్ చేసుకోండి. స్నాక్ ఐటమ్స్ కానీ మన ట్రెడిషనల్ వంటకాలు కానీ ఏవైనా కూడా స్టార్టింగ్లో 1-2 స్టార్ట్ చేయండి. అవి కొంతమందికి టేస్ట్ చూపించి కొన్ని సేల్ చేయండి. ఆ తర్వాత పబ్లిక్ నుంచి వచ్చే రీచ్ని బట్టి మీరు ఇంకా ఎక్స్ట్రా ఫుడ్ అనేది మీరు చేసుకోవచ్చు, ఏవేవి యాడ్ చేసుకోవచ్చు అనేసి. మనం చేసే ఐటమ్స్ అనేవి టేస్టీగా క్వాలిటీగా ఉంటే తప్పకుండా మంచి రీచ్ అయితే వస్తుందండి. మీకు ఇందులో ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అదైతే ట్రై చేయండి. ఇంకొక business idea, ఇంట్లోనే ఉండి కొద్ది కొద్దిగా సారీస్ కానీ నైటీసు, లెగ్గిన్స్, చున్నీలు ఇలా ఏవో ఒకటి కొంచెం కొంచెం మన ఇరుగు పొరుగు వాళ్ళకందరికీ కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంకొకటి, మనం చదువుకొని కూడా బయటికి జాబ్ వెళ్ళలేని పరిస్థితిలో కొంతమంది అయితే ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు చక్కగా ట్యూషన్ చెప్పుకోవచ్చు. ఒక 10 మంది పిల్లలకి ట్యూషన్ చెప్పినా కూడా మంచి ఇన్కమ్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఆన్లైన్ ట్యూషన్స్ కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక మంచిదండి జూట్ బ్యాగ్స్. ఈ మధ్య జూట్ బ్యాగ్స్ అయితే చాలామంది వాడకం చాలా ఎక్కువైంది కదా. జూట్ బ్యాగ్స్లో మనం చక్కగా తయారు చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు, బయటకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అవి మీకు కావాలి అంటే ఎలా అనేసి నేర్పించే సెంటర్స్ అయితే ఉంటాయి. వాటిని కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, ఇంట్లోనే ఉండే చేసుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా. ఇంకొకటి ఈజీగా చేసుకునేది ఏంటంటే బ్యాంగిల్స్ అండి. థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉన్నాయి కదా. థ్రెడ్ బ్యాంగిల్స్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్గా థ్రెడ్ బ్యాంగిల్స్ అనే కాదు, మీకు బ్యాంగిల్స్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఈ వేలో ఒకసారి చూడండి. ఇలాంటి ప్రోడక్ట్ మనం బయట చుట్టుపక్కల వాళ్ళకే కాదు, మనం ఇప్పుడు ఆన్లైన్లో కూడా అన్నీ సేల్ చేసుకోవచ్చు. మీరు చేసే హ్యాండ్ క్రాఫ్ట్స్ ఏమైనా కూడా, ఇవైనా కాదు ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కానీ ఏవైనా కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వాటిలో కూడా మనం సేల్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా చెయ్యాలి, మీకు ఇలాంటి హ్యాండ్ క్రాఫ్ట్స్ ఐడియాస్ అన్నీ ఉన్నాయి అంటే ఒకసారి వాటి గురించి సెర్చ్ చేయండి, ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇంకొకటి ఈజీగా చేసే ఒక మంచి business idea అండి. ఈ హెయిర్ క్రంచెస్ తయారు చేసుకుంటే చాలు. జస్ట్ మనకి ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, లోకల్ మార్కెట్లో కూడా దీనికైతే చాలా డిమాండ్ ఉంది. అలాగే హెయిర్ యాక్సెసరీస్ ఏవైనా డిఫరెంట్గా ఇలా యూనిక్గా మీరు చేశారు అంటే ఇంకా మీకు తిరిగి ఉందండి. ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలి అన్నీ కూడా మనం చక్కగా యూట్యూబ్లో నేర్చుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్ క్లాసులు కూడా ఉన్నాయి. మీకు ఏది ఇంట్రెస్టో దాన్ని బట్టి మీరు చక్కగా ప్రతిదీ నేర్చుకోవచ్చు. ఇంకొక మంచి business idea అండి, హ్యాండ్మేడ్. మనకి ఇప్పుడు ఎంగేజ్మెంట్స్ కానీ, బర్త్డేకి కానీ, ఏవైనా స్పెషల్ అకేషన్స్ కానీ ఇలా డిఫరెంట్గా హ్యాండ్ క్రాఫ్ట్స్ ఐటమ్స్ అయితే చేయించుకుంటున్నారు. వీటికైతే చాలా డిమాండ్ ఉంది. ఇది యూనిక్ అనమాట, ఎవరు చేయరు కనుక ఇలాంటివి సెలెక్ట్ చేసుకోండి, మీకైతే మంచి ఫ్యూచర్ ఉంటుంది. రెజిన్ ఆర్ట్ కావచ్చు, ఇలా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ, మన వైఫ్ అండ్ హస్బెండ్ది ఎంగేజ్మెంట్ కోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చూడండి. రెజిన్ ఆర్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా డిఫరెంట్గా ఎవరు చేయను అంటే యూనిక్గా ఉంటాయి కనుక ఇవి కూడా మంచిగా చేసుకోవచ్చు. వీటన్నింటికి మనం ఎలా చేసుకోవాలనేసి ఆన్లైన్ క్లాసులు ఉంటాయి, చేయాలంటే నేర్చుకోవచ్చు. ఇంకొకటండి, మీకు మెహందీ బాగా పెట్టడం వచ్చిందని అనుకోండి, ఇది కూడా చాలా మంచి టాలెంట్ అనమాట. మీకున్న టాలెంట్ మీరు యూజ్ చేసుకొని పెళ్ళిళ్ళకి కానీ ఏవైనా అకేషన్స్ కానీ ఇలా మెహందీ కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీరు మంచి హెయిర్ స్టైలిస్ట్ అనుకోండి, మంచిగా హెయిర్ డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ని స్టైల్ చేయడం ఇవన్నీ వచ్చి ఉంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఇలా మంచిగా హెయిర్ స్టైల్ చేస్తే చాలా ఎక్కువ డిమాండ్ ఉంది కదండి. మీకు కూడా ఈ టాలెంట్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా దీన్ని యూజ్ చేసుకోండి.
ఇంకొక చాలా మంచి business idea ఏంటంటే స్ప్రౌట్స్ అండి. ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కదా, స్ప్రౌట్స్ చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసి సేల్ చేస్తున్నారు. ఇదైతే చాలా ఈజీగా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా లేకుండా, ఎక్కువ కష్టం కూడా లేకుండా మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. ఇప్పుడు చాలామందికి హెల్త్ కాన్షియస్ అయితే చాలా పెరిగింది. కాకపోతే టైం లేక ఇంట్లో చేసుకోలేరు. మైక్రోగ్రీన్స్ కానీ మొలకలు కానీ ఇవన్నీ కూడా ఇంట్లో చేసుకోలేక ఇలా బయట అమ్మితే మాత్రం చాలామంది అయితే తీసుకుంటున్నారు. రాగి జావతో పాటు స్ప్రౌట్స్ ఈ రెండు కాంబినేషన్ అయితే సేల్ చేస్తున్నారు. నేను చాలా చూశానండి. మీకు కూడా చేయాలనిపిస్తే ఇది కూడా ట్రై చేయండి. ఇంకొక business idea milk products అండి. మిల్క్ ప్రోడక్ట్స్ సేల్ చేయడం కూడా చాలా మంచి బిజినెస్సే. అందులోని ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యికైతే చాలా డిమాండ్ ఉందండి. మీకు కనుక ఇంట్రెస్ట్ అయితే ఇది కూడా ట్రై చేయండి. ఇంకొక మంచి బిజినెస్ ఏంటంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ బిజినెస్ అండి. చాలా మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఈ బిజినెస్ కూడా మీకు చెప్తున్నానంటే ఒక ఐడియా కోసం. మీకు ఇందులో ఏది మీరు చేయగలరు, ఏది మీకు అనుకూలంగా ఉందంటే అవి మాత్రం సెలెక్ట్ చేసుకోండి. ఇంకొక business idea అండి, చిన్న కిరాణా షాపు. చిన్న కిరాణా షాప్ స్టార్టింగ్లో కొంచెం చిన్నగా స్టార్ట్ చేయండి. మీరు ఇన్వెస్ట్ చేయగలము అనుకుంటే పెద్దదే స్టార్ట్ చేయండి. కిరాణా షాప్లో కూడా చాలా మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి, మనకి వేస్ట్ కూడా అవ్వదు. ఇంకా అందులోనే పెట్టుకోవాలనుకుంటే జిరాక్స్ షాప్ పెట్టుకోవచ్చు. మీ ఏరియాలో ఉండే డిమాండ్ బట్టి అనమాట. మీ ఏరియాలో ఎలాంటి జిరాక్స్ షాపు లేదు ఏమి అనుకుంటే ఇంకా కిరాణా షాప్లోనే మనం ఇలా జిరాక్స్ షాప్ కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ జిరాక్స్ షాప్ కూడా పెట్టుకోవచ్చు. పెద్దగా ఏమీ చేయలేము, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టలేము, ఇంట్లో ఏదో చిన్నగా చేసుకోగలం అనుకునే వాళ్ళకి పేపర్ బ్యాగ్స్ కానీ పేపర్ కవర్స్ కానీ ఇంట్లోనే మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇంట్లోనే చక్కగా చేసి మనం సేల్ చేసుకోవచ్చు. లేదంటే షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళే మనకి ఇస్తారనమాట, ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇలా మీరు మీకు ఏదైనా చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకొక మంచి business idea అండి, క్యాండిల్ మేకింగ్ అనమాట. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిల్స్కి అయితే చాలా ఎక్కువ క్రేజ్ ఉంది కదా. మన ఇంట్లోనే డిఫరెంట్గా మీ స్టైల్ని యూస్ చేసి డిఫరెంట్గా యూనిక్గా ఏవైనా క్యాండిల్స్ తయారు చేయండి, చాలా మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. Last but not the least, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇంట్లోనే ఉండి చేసుకునేది ఏదైనా ఉంది అంటే ఒక యూట్యూబ్ అండి. మీ దగ్గర మొబైల్ ఒక్కటి ఉంటే చాలు, చక్కగా మీరు యూట్యూబ్లో వీడియోస్ చేసుకుని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు.
ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ ఐడియాస్ లో మీకు ఏది ఇష్టమో, మీకు ఏదైతే కరెక్టో అది చూస్ చేసుకొని అది నచ్చింది స్టార్ట్ చేయండి. తప్పకుండా సక్సెస్ అవుతారు. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి. మీ ఫ్యామిలీ కోసం మాత్రమే ఆలోచించి మంచిగా స్టార్ట్ చేసి మంచిగా గ్రో అవ్వాలని అనుకుంటున్నాను. ఇవన్నీ మేము చేయలేము అనుకునే వాళ్ళకి ప్రస్తుతం అయితే యూట్యూబ్ చాలా మంచి సోర్స్ అండి. యూట్యూబ్ లో కూడా మంచి మనం ఇన్కమ్ అయితే సంపాదించవచ్చు. ఇంట్లోనే ఉండి చక్కగా హ్యాపీగా మీరు చేసుకునే పనులే మీకు ఏది వచ్చు, మీకు ఏదైతే ఇంట్రెస్టో అవి చెప్తూ కూడా యూజ్ చేయొచ్చు. మీకు ఏది ఇంట్రెస్టో అది చూసుకొని మీరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మీకు ఏదైనా యూట్యూబ్ లో డౌట్ ఉంటే నాకు తెలిసినంత వరకు కూడా నేను తప్పకుండా క్లియర్ చేస్తాను. నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేసి
నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీకు తప్పకుండా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు నచ్చింది అయితే మీరు స్టార్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మోటివేషన్ అనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మరో 10 మందికి షేర్ చేస్తుంది అనమాట. మీతో పాటు ఇంకొంతమంది కూడా ఇది చూస్తారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.